హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు చికెన్ కర్రీని కాస్త డిఫరెంట్గా టేస్టీగా పాలకూరతో ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం దీన్ని చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. దీనికోసం మనం వంటగదిలో ఉండే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. అలాగే ఒక రెండు చిన్న కట్టలండి పాలకూరను కూడా తీసుకొని క్లీన్ చేసి ఇలా కట్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీనిలోనికి మసాలాను ప్రిపేర్ చేసుకోవటం కోసం ఒక మిక్సీ జార్ని తీసుకొని క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న పాలకూరని వేసుకోవాలి. సో హాఫ్ కేజీ చికెన్కి చిన్న కట్టలు రెండైతే పాలకూర సరిపోతుందండి, పెద్ద కట్టలు అయితే ఒకటి చాలు. సో ఇప్పుడు పాలకూర వేసుకున్న తర్వాత హాఫ్ కప్పు కొత్తిమీరను కూడా క్లీన్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ జీడిపప్పు, అలాగే నాలుగు ఇలాచి, పలావ్ పువ్వు ఒకటి, వన్ ఇంచు దాల్చిన చెక్క, అలాగే ఒక ఐదు లవంగాలు, అలాగే క్లీన్ చేసిన అల్లం అండి, అలాగే ఒక పన్నెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి తగినన్ని నీళ్ళు పోసుకొని మెత్తని పేస్ట్ చేసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కర్రీ కోసం ఒక ప్యాన్ పెట్టుకొని four tablespoon oil add చేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసి ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో వీటిని వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసి ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం హీట్లో పెట్టుకోవాలి. మీడియం హీట్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. మూత పెట్టి టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనికి బాగా మగ్గిన రెండు టమోటాలని పేస్ట్ చేసుకోవాలండి. ఇలా పేస్ట్ చేసుకొని టమాటా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిసేలా కలుపుకోండి. ఇలా కలుపుకొని దీనిలోనికి మనం పాలకూరని పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో పేస్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం హీట్లో ఉంచి మూత పెట్టుకొని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి.
టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత వీటిలోనికి స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. టూ టేబుల్ స్పూన్ కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. ఇలా వేసుకొని మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనికి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ వరకు కూడా కుక్ చేసుకోవాలండి. ఇలా ట్వంటీ మినిట్స్ తర్వాత కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి మధ్యలో తీసి కలుపుకోవాలండి. కొంచెం అడుగంటుతూ ఉంటుంది. సో మధ్యలో ఒకసారి ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. సో ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకుంటే కూర అంతా కూడా మనకి దగ్గరగా అయ్యిందండి. సో ఇలా మనం మూత తీసేసి ఒక టెన్ మినిట్స్ మనం మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మనం కర్రీని బాగా దగ్గర అయ్యేదాకా ఇలా కలుపుతూ కుక్ చేసుకోవాలి. సో టెన్ మినిట్స్ తర్వాత మన కర్రీ అనేది ఇలా దగ్గరగా అవుతుందండి. సో మనకి ఇలా అయితే కర్రీ అనేది ఆల్మోస్ట్ మనకి ఫైనల్ అయిపోయినట్టే అండి. సో ఇప్పుడు దీనిలోనికి ఫైనల్గా మనం కాస్త జీడిపప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. అలాగే కాస్త కొత్తిమీర, అలాగే తరిగిన పచ్చిమిర్చి అండి ఒక రెండు ఇలా చాప్ చేసుకొని యాడ్ చేసుకోండి. చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకి పాలకూరతో చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చండి. సో ఇలా కూడా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే మీకు డెఫినెట్గా నచ్చుతుంది. సో ఇది రైస్లోనికి, చపాతీలోనికి, దేనికైనా సరే చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.